Nellore నగరంలోని నేటి ఉదయం స్థానిక వీఆర్సీ సెంటర్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు నరేష్ ఆధ్వర్యంలో కరేడు భూసేకరణ వ్యతిరేకంగా నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు.
జీవో నెంబర్ నలభై మూడు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ను చేస్తూ Indosol company go back అనే నినాదాలుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, జిల్లా ఓబీసీ అధ్యక్షులు నరేష్, రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, సిఐటియు ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
Go back. Go back Indosol. Go back, go back. Go back Indosol. Go back, go back. Go back Indosol. Go back, go back. Go back Indosol. Go back.
Tirumala Naresh, Congress party Nellore జిల్లా ఓబీసీ అధ్యక్షుడిని. ఈరోజు కరేడు ప్రాంతంలో రైతులకు అండగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు మేము నెల్లూరు జిల్లాలో కరేడు రైతులకు అండగా గ్రామ సభలో లాస్ట్ గ్రామ సభలో మా గొంతుకు వినిపించాం. ఆ రోజు ఐదు వేల మంది రైతులు ముక్త కంఠంతో చెప్పిన మాట మాకు అని చెప్పని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు ఆ మాట చెప్తే ఈరోజు ప్రభుత్వం మాత్రం ఏం పట్టించుకోకుండా అక్కడ పనులు స్టార్ట్ చేయడం ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, దేశానికి రైతు వెన్నుముక అని చెప్తూ ఉన్నారు. రైతు కన్నీరు పెడితే ప్రభుత్వాలు బాగుపడవు, దేశం బాగుండదు అని చెప్పని ఆ రోజు అన్న మాటలు ఈ రోజు ఏమైపోయాయని చెప్పి అడుగుతా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఐదు వేల ఎకరాలు ఇండోసోల్ కంపెనీకి ఇస్తే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అన్న మాట ఏం తెలుసా? ఏమయ్యా చంద్రబాబు గారు, గుర్తు పెట్టుకోండి, మిమ్మల్ని అడుగుతున్నాం మేము ఒకటే మాట, రైతుల పక్ష రైతుల పక్షాన ఆ రోజు మీరు అన్న మాట అసెంబ్లీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు బంధువుకి ఏమైనా ఇస్తున్నారా ఐదు వేల ఎకరాలు అని చెప్పని ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో అది పనిగా పెద్ద అక్షరాలతో ఒక పారాగ్రాఫ్ రాశారు. ఈ రోజు మీరు చేస్తున్న పని ఏంది? ఇండోసోల్ కంపెనీ ఐదు వేల ఎకరాలు ఇస్తే బీపీసీఎల్ కంపెనీని తీసుకుని వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎకరాలు రైతులకి చెప్పా పెట్టకుండా మీరు జీవో రిలీజ్ చేసి రైతులకి చెప్పకుండా ఇచ్చేస్తారా? ఏం మీ బాబు రైతులు మీ బాబు ఆ పొలాలు అక్కడ ఏమైనా ఉన్నాయా? ప్రజల పొలాలు ఇవి. రైతులు కానీ తెలియకుండా మీరు ఏమన్నా చేస్తే రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. కాంగ్రెస్ పార్టీ నిలబడిందంటే దేశం మొత్తం ఒక పక్క నుంచి తిరగడం స్టార్ట్ అయిందంటే మీరు రాష్ట్రంలో ఎక్కడా కనపడరు. రాష్ట్రంలో మీరు కనిపించాలంటే ఈ జీవోని వెనక్కి తీసుకొని రైతుల పొలాలు రైతులకు ఇవ్వకుండా ఉంటే మేము ఈ రోజు నిరాదీక్ష రెండు రోజులు స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. ఆ తర్వాత ప్రాణ త్యాగాలకే సిద్ధపడతాం. మీరు కానీ రాకుండా ఉంటే ఈ రోజు మేము చూస్తూ ఉన్నాం, నెల్లూరు జిల్లాలో అతి తక్కువ దూరంలో కరేడు ప్రాంతంలో ఎక్కడ పండని పంటలు కరేడు ప్రాంతంలో పండుతాయి. నెల్లూరు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మినిస్టర్ ఎవరు కూడా దీనిపైన గొంతు వినిపించడానికి ముందు రావట్లా. ఏమని మీ కార్పొరేట్ సంస్థలకి చంద్రబాబు నాయుడు గారు ఊడిగం చేస్తున్నారు కాబట్టి మీరు రా- రాజకీయాల్లోకి వచ్చి మరి ఈ రైతుల యొక్క పొలాల్ని మీరు తీసుకుంటా ఉన్నారు. దీనికి మేము అండగా నిలబడతాం. ఎవరైనా సరే దీనికి కానీ వ్యతిరేకంగా వస్తే, రైతులకి వ్యతిరేకంగా వస్తే మీరు నిలబడరు, ప్రభుత్వాలు ఉండవు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.